హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో క్యాప్సికంతో పచ్చడిని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని తిన్నారంటే నిజంగా ఇది క్యాప్సికంతో చేశారా అని ఆశ్చర్యపోయేలాగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, అందుకనే వేశాను. మీరు వద్దనుకుంటే ఓన్లీ పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా కలర్ మారేంత వరకు ఇలా మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ కూడా మారిపోయి చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీర, నాలుగు వెల్లుల్లి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి క్యాప్సికమ్ తప్ప మిగిలినవన్నిటినీ ఇందులో వేసి ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకొని వీటిని రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ అవసరమైతే ఒక ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. అంతేనండి, ఇంకా చివరగా తిరగమాత వేసుకుంటే క్యాప్సికమ్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు తిరగమాత కోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసి మిక్స్ చేసేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా క్యాప్సికమ్ పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడి కేవలం రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అలాగే మంచి టేస్ట్తో ఉండేటటువంటి ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.